sirikonda మండలం పెద్దవాలుగుడు గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులకు తపస్ సిరికొండ మండల శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత చరిత్రపై వ్యాసరచన పోటీలు, చిత్రలేఖన పోటీలు నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సంధ్యారాణి మాట్లాడుతూ ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని రచించిన ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చరిత్రను ప్రతి ఒక్కరూ తెలుసుకోవడం అత్యవసరమన్నారు. వారు ఎన్నో దేశాల్లో రాజ్యాంగాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి మన రాజ్యాంగాన్ని తయారు చేశారన్నారు. వాటి ఫలితమే నేడు బడుగు బలైన వర్గాల ప్రజలు, మహిళలు ఉన్నత స్థాయికి ఎదగగలుగుతున్నారన్నారు. విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో తపస్ రాష్ట్ర మహిళా కార్యదర్శి నీలవేణి, ఇందూరు జిల్లా కార్యవర్గ సభ్యులు రాచర్ల గంగాధర్, తపస్ సిరికొండ మండల శాఖ అధ్యక్షులు దుబ్బాక నరసింహరావు, ప్రధాన కార్యదర్శి కొత్త శ్రీధర్, గౌరవ అధ్యక్షులు మోతిలాల్, గౌరవ సలహాదారులు శ్రీకాంత్, జెడ్పీహెచ్ఎస్ వాలుగూడు ఉపాధ్యాయ బృందం సుధీర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రాజ్యాంగంలో ఉండేటువంటి రకరకాల స్వేచ్ఛలను కానీ అనుభవిస్తున్న దానికంతటికి కారణము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారే. అతను బాల్యంలో ఒకరోజు తనకు ఎదురైన ఒక సంఘటననే అతన్ని ఈరోజు మన ముందు ఇంత మహనీయునిగా నిలబెట్టింది. ఒకరోజు తను తన సోదరుడితో కలిసి దారి వెంబడి వెళుతూ ఉంటాడు. అప్పుడు తనకి చాలా దాహమైందనమాట. ఇద్దరు కలిసి ఒక ఇంటి ముందుకెళ్ళి దయచేసి కాస్త మంచినీళ్ళు ఇవ్వండి అని అడుగుతాడనమాట. అప్పుడు ఆ ఇంటి యజమాని బయటకు వచ్చేసి, చీచి మీరు అంటరాని వారు, మేము మీకు మంచినీళ్ళు ఏ విధంగా ఇవ్వలేము, దయచేసి వెళ్ళిపోండి, లేకపోతే మర్యాదగా ఉండదని వాళ్ళని హెచ్చరించడం జరుగుతుంది. అలాగే వాళ్ళ ఇంట్లో ఎవరిని కూడా పిల్లలకు నీళ్ళు ఇవ్వద్దనేసి గబాలున అతను ద్వారం మూసేస్తాడనమాట. అప్పుడు కలత చెందిన తన పసి హృదయంలో నుంచి వచ్చినటువంటి మహత్తర ఆలోచనే ఈరోజు మనకి ఇంత గొప్ప రాజ్యాంగాన్ని రచించే రచయితగా తనను నిలబెట్టి మనకు తనని కీర్తించేటువంటి అవకాశం ఇచ్చింది. ఇలాంటి సుదినాన్ని మన పాఠశాలలో జరుపుకోవడము నేను తర్వాత మన పాఠశాల ఉపాధ్యాయులందరూ కూడా గర్వంగా భావిస్తూ ఈ పాఠశాలలో ఈ ప్రోగ్రామ్ని నిర్వహించినందుకు, దాంట్లో మన విద్యార్థులందరినీ భాగస్వాములను చేస్తున్నందుకు రాష్ట్ర మరియు మండల శాఖ బాధ్యులందరికీ పాఠశాల తరపున మన విద్యార్థుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఎవరైతే ప్రథమ ద్వితీయ బహుమతులను సంపాదించారో వాళ్ళకి ఇక్కడ పెద్దలు బహుమతులను అందజేస్తారు. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అంబేద్కర్ అనగానే రిజర్వేషన్ అనేది ఒకటే కాదు, ఆయన నుంచి మనం నేర్చుకునే చాలా విషయాలు ఉన్నాయి. ఒక దళిత కుటుంబంలో జన్మించిన ఆయన అనేక కష్టాల కోర్చి తరగతి గదులకు కూడా రానియకపోతే గది బయట నిలబడి కూడా విద్య నేర్చుకొని ఒక రాజ్యాంగ రచనలో ఉన్నతమైనటువంటి పదవిని అలంకరించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు.
మనం నేను ఇక్కడే ఉంటాను, నాకేమీ తెలీదు, నేను చిన్న కుటుంబంలో పుట్టాను, డబ్బు లేని కుటుంబంలో పుట్టాను అనేటువంటి ఆలోచనలన్నీ మానివేసి పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. కృషితో నాస్తి దుర్భిక్షం. కృషి అనేది ఉంటే అసలు కరువు కాటకాలు అనేటువంటివి ఉండవట. ఎంత కష్టాన్నైనా మనం గెలవచ్చట, విజయాన్ని సాధించవచ్చట. ఇది పెద్దవాళ్ళు చెప్పేటువంటి మాటలు. ఈ సందర్భంగా మనం అంబేద్కర్ గారిని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ వారిని కొన్ని విషయాలను మనం ఆదర్శంగా తీసుకుంటూ మీరందరూ కూడా ఉన్నతమైనటువంటి స్థానాలకి ఎదగాలని, జీవితంలో ఉన్నతమైనటువంటి పదవులని అలంకరించాలని, 10 మందికి సేవ చేయాలనేటువంటి మంచి సంకల్పాన్ని ఈ సేవా దిన సందర్భంగా మీరందరూ తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.